రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసులు మాజీ మంత్రి కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఖండించారు. శుక్రవారం వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రాజన్న దర్శనానికి వచ్చిన మంత్రి సీతక్క మాజీ మంత్రి కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. ఇక నెరవేరుస్తానన్న ఆరు గ్యారంటీలు అమలు చేయడంపై నిర్లక్ష్యం వహిస్తూ IT దిగ్గజమైన మాజీ మంత్రి కేటీఆర్ పై గడీల దొరల పాలన అని విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. IT శాఖ మంత్రిగా పనిచేస్తూ ఎన్నో కంపెనీలను తెలంగాణకు తెచ్చి ఉద్యోగాలు కల్పించిన కేటీఆర్ పై అహంకార పూరితంగా మాట్లాడటం సరికాదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు విడిచిపెట్టమని ఆగ్రహం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో నిమ్మశెట్టి విజయ్, మంగళ శ్రీకాంత్, రామతీర్థపు రాజు, మారం కుమార్, గోస్కుల రవి, కట్కూరి శ్రీనివాస్ తదితరులున్నారు.
నిన్నటి రోజున మరి ప్రభుత్వ విప్ గారు, అదేవిధంగా రాష్ట్ర గ్రామీణ పంచాయతీ అభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ గారు మా కేటీఆర్ పై ఇష్టం ఉన్నట్టు మాట్లాడడాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇంకా కూడా ఆరు గ్యారంటీలమై అమలు చేయడం మీద సొయ్యి లేకుండా ఒక IT దిగ్గజం, తెలంగాణ వజ్రం మా కేటీఆర్ పై గడిల దొరల పాలన అనే విధంగా మరి మీరు మాట్లాడడం సిగ్గుచేటు. మరి తెలంగాణను తెచ్చిన పార్టీ మరి కేటీఆర్ గారు ఉద్యమంలో అయితేనేమి, అభివృద్ధిలో అయితేనేమి, మరి తెలంగాణలో ఏ విధంగా పనిచేసిండు, మరి IT రంగంలో ఎంతమందికి ఎన్ని కంపెనీలు తెచ్చి ఉద్యోగాలు ఇప్పించిండు, మరి అటువంటి వ్యక్తి మీద అహంకారంగా మీరు మాట్లాడడం జరిగింది. ఎప్పుడు కూడా ఇంకా కూడా కులంతోని దొరలు దొరలు అనుకుంటూ విషప్రచారాలు చేసి మరి తెలంగాణలో మీరు చేసింది ఏందో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి ఆ నలుగురు ఎమ్మెల్యేలపై మా కేటీఆర్ గారు మాట్లాడింది ఏమిటి? ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే ప్రశ్నిస్తాం, నిలదీస్తాం, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా మీ వెంబడబడతాం తప్ప మరి మీరు మాపై బురద చల్లే ప్రయత్నం సోషల్ మీడియాలో మరి కర్ణాటక తరహాలో సోషల్ మీడియాలో ప్రజలను తప్పుదో పట్టించి మీ అలా అధికారంలోకి వచ్చారు.
నిన్నటి రోజున కాంగ్రెస్ వేములవాడ శాసనసభ్యులు అలాగే మంత్రి సీతక్క గారు దైవ దర్శనానికి వచ్చి రాజకీయాలు మాట్లాడుతూ మొన్న పొన్నం ప్రభాకర్ వచ్చి కూడా దర్శనం కోసం వచ్చి గుడి మీద రాజకీయాలు చేస్తున్నాడు. మీరు వచ్చి నలభై రోజులు కాలేదు, రాజకీయాలు ప్రారంభమైనాయి. మరి నిన్నటి మాట్లాడిన మాటలు మాటలు అహంకారంగా మాట్లాడుతున్నారు. మేము ఎస్టీ అంటున్నారు, మేము బీసీ అంటున్నాము, మీ మాటలేమో పెద్దగా ఉన్నాయి. దొరల పాలు అంటున్నారు. ఇప్పుడు ఉన్నది మీ ప్రభుత్వం ఎవరున్నారు? అగ్ర అగ్ర ముందస్తులో ఉన్నది మీ నాయకుడు రెడ్డి. ఇప్పుడు అధికారం రెడ్డిలే ఉన్నారు. మరి భరతం పడతాం అనడం తప్పు కాదు. ఎందుకు కాదు అని అంటే అమలు కాని హామీలను మీరు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చారు. పది సంవత్సరాల కాలంలో మా ప్రభుత్వం వచ్చి ఏ విధంగా డెవలప్ చేస్తుందో ప్రజలందరికీ తెలుసు. అంతకుముందు అరవై సంవత్సరాలు పాలించిన ఘనత మీదే. అప్పుడు ఏ అభివృద్ధి జరిగింది? కనీసం తాగుదామని నీళ్ళు లేని పరిస్థితి, మహిళలు రోడ్ల మీదకి వచ్చి నీళ్ళ కోసం ధర్నా చేసినటువంటి పరిస్థితి. అలాంటి సమయంలో తెలంగాణ ఉద్యమ నేత తెలంగాణ కోసం కొట్లాడి పోరాటం చేసి ఢిల్లీ మెడల్ వంచి తెలంగాణ కోసం ఈరోజు తన ప్రాణాలు సైతం త్యాగం చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తి మీద ఇవాళ మీరు మాట్లాడుతున్నారు. అలాగే కేటీఆర్ మీద ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు. తప్పకుండా భరతం పట్టుడే. కేటీఆర్ కాదు, మేమే కార్యకర్తలం కూడా వంద రోజుల్లోపు మీరు తొమ్మిదో తేదీ నాడే ఆరు హామీలను చేస్తాం, అమలు చేస్తామని చెప్పేసి అని మాట ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిర్రు. మేమే కార్యకర్తలే మీ ఎమ్మెల్యేల ముందు ధర్నా చేసి వంద రోజులలోపు ఇట్లా ఆరు గ్యారెంటీలు ఇట్లా అమలు చేయకుండా మాత్రం మేము తప్పకుండా మేము వెంటబడతాం, ఎవరిని మేము విడిచిపెట్టదు లేదని చెప్పేసి అని కార్యకర్తలను బీఆర్ఎస్ పార్టీ తరఫున నిన్నటి మాటలు మేము ఖండిస్తూ ఖచ్చితంగా మేము మీ వెంటపడి మీ అమలు చేయ.